Praise the Lord. ఒక్క త్రాగుబోతు మారితే టోటల్ ఫ్యామిలీ సేవ్ అవుతుంది. అవునా? మూడు చెప్పానా? నాలుగవది, త్రాగుబోతులు మార్పు చెందటం వలన ఆత్మహత్యలు ఆగిపో తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, తాగి హత్యలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, తాగి యాక్సిడెంట్లు చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం మీరు లెక్కేసుకొని చూడండి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యాక్సిడెంట్స్లో ఎక్కువ శాతం యాక్సిడెంట్స్ తాగి డ్రైవ్ చేయటం వల్ల, తాగి బైక్ నడపటం వల్ల, తాగి ప్రయాణాలు చేయటం వల్ల ఎక్కువ జరుగుతున్నాయి. అంటే ఒక త్రాగుబోతు మారితే హత్యలాగుతాయి, ఆత్మహత్యలు ఆగుతాయి, యాక్సిడెంట్స్ బ్రేక్ అవుతాయి. తల్లిదండ్రులు అయ్యో బిడ్డ అని ఏడ్చే పరిస్థితి ఉండదు, భార్య బిడ్డలు అయ్యా వెళ్ళిపోయావనే పరిస్థితి ఉండదు. ఒక ఒక డ్రింకర్ మారితే ఒకదానికి ఒకటి లింక్ ఉంటుందండి. అలాగా ముప్పై నాలుగు లెక్కేశాను, ఇంకా చాలా ఉన్నాయి, అవి రాయలా, రాసినవి ముప్పై నాలుగు. నేను ఒక ఆత్మను రక్షించడం ద్వారా జరుగుతున్నది ఏమిటి అని కూర్చొని రాశా. ఇవన్నీ వచ్చినాయి. నేను చెప్పే వాస్తవమా కాదా? అప్పుడు ఒక త్రాగుబోతు మారినప్పుడు ఏమవుతాయి? యాక్సిడెంట్స్ ఆగుతాయి. ఒక తాగుబోతు మారినప్పుడు హత్యలు ఆగుతాయి. తాగి ఆత్మహత్య చేసుకుంటున్నారు కదా, ఆగిపోతాయి. ఇంకా త్రాగి కుటుంబాన్ని పట్టించుకోనందువల్ల కొంతమంది స్త్రీలు పాపంలో పడిపోతున్న పరిస్థితి. ఎందుకు? బిడ్డల పోషణ కోసం. భర్త ఏమో పైసలు ఇంటికి తేడు, వచ్చిందంతా తాగేస్తాడు అక్కడే. పిల్లలేమో అమ్మ ఆకలి అంటారు, బయటికి పోవాలి, పని చేయాలి. ఏం చేయాలి? పని దగ్గరికి పోతే, కష్టం చేయటానికి పోతే కూడా నా సంగతి ఏంటని అడిగేవాళ్ళు లేరా? దేవునికి స్తోత్రం. ఆ కారణం చేత ఈ త్రాగుబోతు పాపంలో ఒక పురుషుడు ఉండటం వల్ల కొంతమంది స్త్రీలు, అందరం నేను చెప్పనండి, కొంతమంది గతి లేని స్థితిలో, గత్యంతరం లేని స్థితిలో తల ఉంచే పరిస్థితి, జీవితాలు పణంగా పెట్టే పరిస్థితి, ఇదంతా ఆగిపోయింది ఒక త్రాగుబోతు మారితే. ఆడపిల్ల బయటికి పోయే అవసరం ఉండదు, తన పిల్లలు కంపెనీలో పనిచేసుకునే పరిస్థితి ఉండదు. ఒకసారి ఒక చెల్లొచ్చి చినిగిపోయిన వస్త్రం చూపించింది. ఏందమ్మా అంటే, మా నాన్న రోజుకి పదిహేను వందలు సంపాదిస్తాడమ్మా, చాలా పనోడు, కానీ ఏం లాభం అన్నా, ఆయనే తాగుతాడు, పక్కన వాళ్ళకి దాపిస్తాడు, మా కష్టార్జితం కూడా మమ్మల్ని కొట్టి తీసుకెళ్ళి తాగుతాడన్నా అని కండువ కప్పుకొని వచ్చింది. పైన కండువ అది తీస్తే చినిగిపోయి ఉందండి. ఏడుపు వచ్చింది. కొన్ని సంవత్సరాల క్రితం ఇది.
అప్పుడు ఆ ఒక్కడు మారితే ఈ కుటుంబం అంతా పచ్చగా ఉంటుంది కదా. తర్వాత ప్రార్థన చేశాను, దేవుడు కార్యం చేశాడు. అతనికి దేవుని గురించి తెలియపరచబడింది, అతను మారు మనసు పొందాడు, రక్షణలోకి వచ్చాడు. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత అదే చెల్లి మళ్ళా కనపడింది. ఎంత సంతోషంగా రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. తర్వాత ఒక సందర్భంలో కలిసినప్పుడు, అమ్మా మీ సాక్ష్యం, మీ రక్షణ సాక్ష్యం ఏంటంటే నీకు గుర్తుంది కదన్నా, నేను ఇలాగంటే అవును గుర్తుందమ్మా, ఇది మా నాన్న టోటల్ ఫ్యామిలీ, ఇదిగో మార్పు చెందాడు, ఆ రోజు నీకు ఆ స్థితిలో కనపడ్డాను కదా, ఈరోజు ఇట్లా ఉన్నావన్నా, దేవుని కృపను బట్టి కొంత స్థలం కొనుక్కున్నాం, ఇల్లు మొదలు పెట్టాం, మా నాన్న మారాడన్నా, మా నాన్న సంపాదన అంతా ఇంటికి వస్తుంది, మా కష్టం ఇంటికి వస్తుంది, ఇప్పుడు మేము కంపెనీకి వెళ్ళే పరిస్థితి తప్పిందన్నా. ఆ కుటుంబం పచ్చగా కళకళలాడుతుంది. బహుశా వాళ్ళు పరిచారకులు అయినారు అనుకుంటాను దేవుని.